Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా సింపుల్ అండ్ టేస్టీ మేకకాళ్ళ షార్వాని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. కాల్షియం అధికంగా ఉండే ఈ మేకకాళ్ళ కూరని మన డిష్లో తీసుకోవడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు అలాగే కాల్షియం కూడా దొరుకుతుంది. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయన్నమాట ఉన్నవాళ్ళు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. సో ఎమ్మీగా టేస్టీగా ఉండే ఈ మేకకాళ్ళ షార్వాని ఎలా పెట్టుకోవాలో మీరు వీడియో చూస్తూ చేసుకోండి. ఈ మొత్తం ప్రాసెస్ కూడా పెట్టానండి నేను. మీరు వీడియో చూస్తూ సింపుల్గా మొత్తం ఫాలో అవుతూ చేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడ. అలాగే ముందుగా మనం మేక కాళ్ళను తీసుకొచ్చినప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. వాళ్ళు ఆల్రెడీ ఏంటంటే పసుపు పెట్టి కాలుస్తారు కదా, సో వాటిని ఆల్రెడీ క్లీన్గానే ఉన్నాయన్నమాట. వాటిని మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత దానిపైన ఏమన్నా డస్ట్ ఉన్నా లేకపోతే ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడాను మనం వాష్ చేసుకుంటే పోతుంది కాబట్టి సో నీట్గా వాష్ చేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు ఉప్పు వేసి కూడా వాష్ చేసుకుంటే దానిపైన ఉన్న డట్ అంతా కూడా పోతుంది, స్మెల్ కూడా పోతుందన్నమాట. ఎప్పుడైనా బయట నుండి ఏదైనా వస్తువు కొనుక్కొచ్చామంటే మనం అది వెజిటేబుల్ అయినా సరే, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సరే మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలన్నమాట. సో నేను 4 to 5 times అట్లాగా వాష్ చేసేసుకున్నానండి. దానిపైన బ్లాక్ అట్లా ఉంటుంది కదా, కాలుస్తారు కదా వాళ్ళు కాళ్ళని, కాల్చినప్పుడు అది బ్లాక్గా అవుతుంది కదా, కొంచెం మసి కానీ ఏదైనా ఉండొచ్చు. సో అందుకనే మనం జాగ్రత్తగా చూసుకొని వాష్ చేసుకోవాలన్నమాట. మనం పసుపు పట్టించి వాష్ చేసుకోవడం వల్ల ఉప్పు పసుపు మనకి ఆ స్మెల్ కూడా పోతుంది, నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. అలాగే ఇవి బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయండి ఈ షార్వాని మనం తీసుకోవడం వల్ల. నేను పెట్టే ఈ షార్వా ఇప్పుడు మీరు చపాతీ అయినా రైస్ అయినా ఇడ్లీ దోశలో కూడా వేసుకొని తినొచ్చు, సింపుల్గా అయిపోతుంది. అలాగే నేను మంచినీళ్ళు అనేవి పోసుకున్నానండి. ఇవి ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో పెడుతున్నాను. కుక్కర్లో పెడితే మనకి ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది, కుకింగ్ అనేది. సో నేను కొద్దిగా పసుపు, అలాగే కళ్ళుప్పు, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవడం వల్ల పొంగకుండా ఉంటుంది. ఇది మనకి 6 14 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకోవాలండి. 14 విజిల్స్ వరకు పెట్టాను నేనైతే. 14 విజిల్స్ వరకు పెడితే కంప్లీట్గా అది కుక్ అయిపోతుంది. మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుందాము. తగినంత ఆయిల్ వేసుకుందాము కర్రీకి. Max 2 to 3 table spoon oil సరిపోతుంది. ఎందుకంటే నాన్ వెజ్లో ఆల్రెడీ వాటికి కొవ్వు ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది తేలుతూ ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. అలాగే నేను బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, అవి వేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు, బే లీఫ్, స్టార్, అలాగే 4 లవంగాలు, అలాగే మిరియాలు. ఒకటే ఉంది యాలక, అందుకని ఒకటే వేసాను. రెండున్నా వేసుకోండి. అవి వేసుకోవడం వల్ల మనకి జలుబు, దగ్గు ఉన్నా కూడా ఏంటంటే ఈ స్పైసెస్ వల్ల తగ్గుతుందన్నమాట. మనకి ఎక్కువగా ఇంట్లో అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ జలుబు చేసిన, దగ్గు ఉన్న ఈ సూప్ తాగితే తినడం వల్ల మనకి తొందరగా రిలీఫ్ అవుతుందని పెట్టేవాళ్ళు మా చిన్నప్పుడు. మా అమ్మమ్మ చేస్తారనమాట, మా అమ్మగారు కూడా చేస్తారు. ఎప్పుడైనా కోల్డ్ అయినా కాఫ్ అయినా ఇబ్బందిగా ఉంటుంది కదండి, చాలా అంటే హెడేక్గా ఉంటుంది. అప్పుడు రిలీఫ్గా ఉండాలంటే ఈ షార్వా పెడతారనమాట రైస్లోకి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ గారు పెడితే చాలా బాగా చేస్తారు. నాకు మా అమ్మమ్మ గారు పెట్టేది చాలా అంటే చాలా ఇష్టము, చాలా టేస్టీగా చేస్తారు. అలాగే ఫస్ట్ అయితే నేను కరివేపాకు, ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. కరివేపాకు, ఆనియన్స్ ఒకేసారి వేగిపోతాయి కాబట్టి వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను పచ్చిమిర్చి వేసుకున్నాను. మెత్తగా సాఫ్ట్గా అవ్వకూడదని నేను పచ్చిమిర్చి తర్వాత వేసుకుంటానండి. అలాగే ఇలాగే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. మనకి ఈ షార్వా అనేది paya సూప్ అంటారు, లేదా మేకకాళ్ళ సూప్ అంటారు. ఓన్లీ రైస్లోకే కాకుండా మనం టిఫిన్స్లో కూడా తీసుకోవచ్చండి. దోశలో అయితే సూపర్ ఎమ్మీ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా బాగుంటుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు. నాకైతే కర్రీ కన్నా కూడా ఇలాగా షార్వా పెట్టుకుంటేనే బాగుంటుంది. paya సూప్ అంటారు కదా. సో ఈ మేకకాళ్ళది అనేది మనకి బోన్ స్ట్రెంగ్త్ ఇస్తుందండి. బోన్ స్ట్రెంగ్త్ కోసం ఈ paya సూప్ అనేది తీసుకుంటారు చాలామంది.
మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటారు కదా! అప్పుడు ఇది రెగ్యులర్‌గా తీసుకుంటారండి చాలామంది కూడా. రిలీఫ్‌గా ఉంటుంది. కొంచెం స్ట్రెంత్ వస్తుందన్నమాట. మంచి స్ట్రెంత్ వస్తుంది ఈ మేకకాళ్ళ సూప్ అనేది తీసుకోవడం వల్ల. సో, అందుకని పిల్లలకి కూడా మనం చిన్నప్పటి నుంచి ఇలాంటి మేక కాళ్ళ సూపు, paya సూప్ అని అంటుంటాం కదా! ఇదే మనం పెడుతూ ఉంటే రెగ్యులర్‌గా ఉంటే వాళ్ళకి బోన్ స్ట్రెంత్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే బోన్స్ స్ట్రాంగ్‌గా ఉండాలంటే కాల్షియం కావాలి. కాల్షియం కావాలంటే మనకి మనం బయట నుండి వచ్చే సూర్యరశ్మి నుండి వచ్చే డి విటమినే కాకుండా అలాగే మన ఆహారంలో కూడా కాల్షియం ఉండేది పదార్థాలను తీసుకోవాలి కదా! సో, అందుకని మనం ఇలాంటి డిషెస్ కూడా ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్దీగా ఉంటుందన్నమాట. మనం కూడా హెల్తీగా ఉంటాము. మనకు అన్ని పార్ట్స్ పనిచేస్తేనే కదండి మనం హెల్తీగా ఉండేది. లేకపోతే అక్కడ కూర్చుంటే అంతే సంగతులు అనమాట. మంచానికి పరిమితం అయిపోతాం ఏది పని చేయకపోయినా సరే. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను వేసుకున్నాను 1 ½ టేబుల్ స్పూను. కొంచెం ఘాటుగా ఉండాలనే వేసుకుంటున్నానండి నేను. ఎందుకంటే ఇది ఎంత అంటే మనం పట్టగలిగే అంత స్పైసీగా చేసుకుంటేనే బాగుంటుంది. అప్పుడే మనకి రిలీఫ్ అనేది ఉంటుంది కోల్డ్ కాఫ్ ఉన్న వాళ్ళకైతే. అలాగే మనకి పచ్చిమిర్చి, ఆనియను మెత్తబడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకొని ఈ టొమాటోస్ అనేది వేసుకోవాలి. అలాగే టొమాటోస్ వేసుకున్న తర్వాత మనకి దీనిలోనే మనం ఉప్పు, స్పైసెస్ కూడా వేసుకోవాలండి. టమాటోస్ సన్నగా చాప్ చేసి వేసుకున్నా నేను. ఇలా సన్నగా చాప్ చేసి వేసుకుంటే మనకి తినేటప్పుడు అడ్డంగా లేదు పక్కన పెట్టుకోకుండా ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనం సరిపడా పెప్పర్ వేసుకుందాము, రెడ్ చిల్లీ పౌడరు, అలాగే గరం మసాలా, మటన్ మసాలా ఉన్నా కూడా వేసుకోండి. గరం మసాలా, మటన్ మసాలా. కొంతమంది ధనియాల పౌడర్ వేసుకుంటారు. ధనియాల పౌడర్ ఉంటే ధనియాల పౌడర్ వేసుకోండి, లేదంటే గరం మసాలా వేసుకోండి, లేదంటే మటన్ మసాలా వేసుకోండి. గరం మసాలా, మటన్ మసాలా వేసానండి, రెండు వేసాను. కారం వేసుకున్నాను, అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. ఈ స్పైసెస్ అన్నీ కూడా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవడమేనండి. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే కొద్దిగా కోల్డ్ కాఫ్ ఉన్న వాళ్ళు కొంచెం స్పైసెస్ ఎక్కువ వేసుకుంటే మనకి రిలీఫ్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చప్పగా ఉంటే బాగోదు, స్పైసీగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ తెలిసిన విషయమే కూడాను.
అలాగే స్పైసెస్ వేసిన తర్వాత చక్కగా ఇలా మిక్స్ చేసుకోండి. మొత్తం మిక్స్ కలిసేలాగా ఆనియన్స్, టొమాటోస్ మొత్తం కూడా మిక్స్ అవ్వాలన్నమాట వేసిన స్పైసెస్. అలాగే చక్కగా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన ఆ మేక కాళ్ళను కూడా మనం వేసేసుకోవాలి బాండీలో. కొంచెము నేను చూసుకోలేదు. ఈ మధ్య మా ప్రెషర్ కుక్కరు చాలా ఇబ్బంది పడుతుందండి. ప్రెషర్ పైకి తన్నుకుంటా వస్తుంది, సౌండ్స్ రావట్లేదు ఒక్కోసారి. సో దానివల్ల నాకు తెలియకపోవడం వల్ల కొంచెం అడుగు అంటిందనమాట. కొంచెం వాటర్ పోసినా నేను చూసారు కదా మీరు, నేను కొద్దిగా వాటర్ సరిపడా వేసాను. అయినా సరే కొంచెం ఆ ప్రెషర్ అనేది పైకి పోవడం, సౌండ్ రాకపోవడం వల్ల, నాకు తెలియకపోవడం వల్ల కొంచెం అడుగంటింది. అయినా ముక్కలు మాత్రం అస్సలు ఎంత స్మూత్గా క్రీమీగా ఉన్నాయంటే అసలు తింటూ ఉంటే ఎంత బాగుందో, నో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి అన్నమాట. అంత టేస్టీగా ఉంది తింటుంటే. ముక్కలు చాలా టేస్టీగా ఉన్నాయి తీసుకొచ్చినవి మాత్రం. అలాగే ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి చక్కగా ఆ మిక్చర్లో వేసి మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ పడతాయి అన్నమాట చక్కగా. ఈ బోన్ సూప్ అనేది పిల్లలకి పెట్టండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఆ బోన్స్ అనేవి ఇస్తూ ఉంటే వాళ్ళే చీకుతూ ఉంటారు. మా చిన్న పాపకి ఇస్తే అంతే, చక్కగా పెట్టుకొని పట్టుకొని చీకుతా, నములుతా. అలాగే చిన్న చిన్న పళ్ళు ఉంటాయి కదా, వచ్చినాయి ఒక 4 పళ్ళు, ఆ పళ్ళతో పీకుతూ ఉంటుంది అనమాట. మా పెద్ద పాప కూడా అంతే, చిన్నప్పుడు పెట్టిస్తే ఇంకా బోన్ పట్టుకొని వదిలేది కాదు, బోన్ పట్టుకొని తిరుగుతూ ఉండేది, తింటూ ఉండేది అనమాట. ఆ బోన్ అయ్యేసరికి ఒక గంట అయ్యేది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు ఆ టేస్ట్ని. సో నేను స్పైస్ సరిపోదని కొంచెం వేసానండి. మీరు కూడా స్పైస్ అంతా చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి. అలాగే మనకి ఇది చారువలాగా కావాలండి కదండి, అందుకని నేను ఆల్రెడీ ఉడకపెట్టిన దానిలో వాటర్ వేసి అది మొత్తం కూడా మిక్స్ చేసేసి వాటర్ పోసాను అనమాట. సో ఇప్పుడు పైకి నూనె తేలేంత వరకు మనం మరిగించుకోవాలి. బాగా మరిగించుకుంటే బాగుంటుంది. పెప్పర్ కానీ ఎక్కువ గనక స్పైస్ కావాలంటే కారానికి బదులు పెప్పర్ వేయండి పౌడరు. టేస్ట్ ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, బాగుంటుంది మనకి. కారం కన్నా పెప్పర్ పౌడర్ వేస్తే బాగుంటుంది. ఆల్రెడీ మిరియాలు వేసాను, ఇఫ్ సరిపోకపోతే కనుక పెప్పర్ పౌడర్ వేయండి.
అసలు పొగలొస్తా ఆ షారువా ఆ స్పైసీతో తింటా ఉంటే రైస్‌లో కలుపుకొని నెక్స్ట్ లెవెల్ ఇంకా. ఓకేనండి. అలాగే నేను చెప్పిన విధంగా మొత్తం మీరు ప్రాసెస్ చేసుకోండి. ఈ స్టేజ్‌లో మీకు స్పైస్ సరిపోకపోయినా, సాల్ట్ సరిపోకపోయినా యాడ్ చేసుకోండి, మిక్స్ చేయండి. చక్కగా మూత పెట్టేస్తే నూనె పైకి తేలేంత వరకు కూడా మీరు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీడియం టు అలాగే సిమ్‌లో పెట్టుకొని కుక్ చేసుకోండి. పైన ఇలాగా వాటర్ నూనె తేలిన తర్వాత ఆఫ్ చేసుకోండి. నేను కొత్తిమీర కూడా వేసేసానండి. చక్కగా అసలు పైకి పొగలొస్తా చూసారా? నూనె కూడా పక్కకి తేలుతా ఉంది కదా! చూసారా ఉడుకుతుంది. ఎంత బాగుందోనండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.